న్యూ ఇయర్ రోజు మన వాళ్ళు ఇక్కడ ఎడారిలో సుబియా అనే ఒక ప్రాంతం, ముత్లా అని ఆ ఎడారి ప్లేస్లోకి అయితే వెళ్తారు.
नई अपडेट आई है, बहुत ही ज़रूरी है लोगों के लिए जानना, तो न्यूज़ आखिर तक जरूर देखिएगा। सबसे पहली खबर है, कुवैत के अंदर नए साल का सभी लोग जश्न मना रहे थे, लेकिन कुछ ऐसी गलती है जो यूट्यूबर लोग कर रहे हैं सूर्या साइड में डेजर्ट में, जहाँ पर एक आदमी ने लेडीज का ड्रेस पहन लिया और ज़बरदस्त वो आसपास में डांस कर रहे थे।
అక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుని నార్మల్గా అయితే అందరూ అయితే వస్తారు. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే ఒక మగ ఆయనకి ఆడవారి వేషం వేసి రకరకాల పాటలకైతే డ్యాన్సులు అయితే వేయడం అయితే జరిగింది.
लेकिन जो आदमी था जिसने लेडीज ड्रेस पहन
ఇవన్నీ ఇండియాలో చేస్తే ఒప్పుకుంటారే కానీ ఈ గల్ఫ్ కంట్రీలో ఈ విధంగా చేస్తే ఎవరు అయితే ఒప్పుకోరు. ఇక్కడ రూల్స్ కూడా చాలా చాలా స్ట్రిక్ట్గా అయితే ఉంటాయి. అయినప్పటికీ కూడా అవన్నీ తెగించి మన వాళ్ళు ఏం చేశారంటే న్యూ ఇయర్ రోజు ఈ విధంగా ఒక మగ అతనికి ఆడవారి డ్రెస్ వేసి ఈ విధంగా పాటలు పెట్టి ఈ విధంగా డ్యాన్స్ వేసి ఈ విధంగా టిక్ టాక్లో అయితే వీడియో పెట్టడం అయితే జరిగింది. ఆ వీడియో అనేది Viral అవ్వడంతో ఇక్కడ గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ వరకు అయితే చేరింది. ఇప్పుడు పోలీసులు వాళ్ళైతే ఆ వీడియోలో ఉన్న వాళ్ళకి ఆ విధంగా చేసిన వాళ్ళకి అందరికీ అయితే పట్టుకోవడం అయితే జరుగుతూ ఉంది. వాళ్ళకి పట్టుకున్న తర్వాత డైరెక్ట్గా ఫింగర్ వేసి పంపిస్తే పర్లేదు, వాళ్ళకి పట్టుకున్న తర్వాత ఇక్కడే జైలు శిక్ష వేశారంటే చాలా కష్టంగా ఉంటుంది. 2 ఏళ్ళు జైలు శిక్ష వేసి ఆ తర్వాత ఇంటికి పంపించారంటే చాలా ఘోరంగా ఉంటుంది. వాళ్ళకి పట్టుకున్న తర్వాత ఫింగర్ వేసి డైరెక్ట్గా పంపించినా ఇబ్బంది ఉండదు. కానీ ఎందుకు ఇంత దూరం వచ్చి 4 రూపాయలు సంపాదించుకోవాలని వస్తారు. కానీ ఏదో ఎంజాయ్మెంట్ ఇన్ని రోజులు చేయండి, ఆ ఒక్క రోజులో చేసి మీకు ఏమొస్తుంది? ఎలాగైనా ఇండ్లకైతే వెళ్తారు కదా. మన ఇండియాలో మీరు ఎట్ట చేసినా ఎట్ట ఇప్పుకున్నా ఎట్ట సచ్చినా అడిగే వాళ్ళు అయితే ఉండరు కదా. ఎట్టాగా అట్టే చేస్తారు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇటు రోజులన్నా బుద్ధిగా ఉండాలి కదా. ఇప్పుడు చూడు ఎంత ఇండియా వాళ్ళ పరువు అంతా తీస్తున్నారు ఈ విధంగా చేసి. ఇండియా వాళ్ళు ఈ విధంగా చేసినారంటే ఎవరికి? మన వాళ్ళకే కదా. కాబట్టి మన వాళ్ళు ఎక్కడన్నా ఉన్నా ఇలాంటి వీడియోలకి ఇలాంటి పనులు చేసేదానికి కొద్దిగా దూరంగా అయితే ఉండండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో మన ఊరు కాదు కాబట్టి ఇక్కడ ఏదో చెప్పింది పని చేసుకొని ఎంజాయ్మెంట్ అన్నీ వదిలేయాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ వదులుకొని 2 ఏళ్ళ 1 సంవత్సరం ఇక్కడ చేసుకుని తర్వాత మన దారి మనం ఇంటికైతే వెళ్ళాలా. ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి ఇష్టం వచ్చినట్టు మనం చేసినా ఎవరు అడిగే వాళ్ళు ఉండరు. చూడండి ఇప్పుడు వీళ్ళు ఆ వీడియో Viral అవ్వడంతో ఎంత కష్టమైతే ఉందో. వీళ్ళకైతే పోలీసులు అయితే పట్టుకుంటా ఉన్నారు. ఆ వీడియోలో ఉన్న వాళ్ళందరికీ అయితే అరెస్ట్ అయితే చేస్తారు.